నమస్కారం, AKN news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే
గోదావరి జిల్లా అయినవిల్లి మండలంలో శుక్రవారం అయినవిల్లి ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం వద్ద తహసీల్దార్ ఆర్ రమేష్ బాబు మరియు డిప్యూటీ తహసీల్దార్ విజయలక్ష్మి మరియు ఆఫీస్ సిబ్బంది కరోనా వ్యాక్సిన్ వేయించుకోవడం జరిగింది. తహసీల్దార్ రమేష్ బాబు మాట్లాడుతూ కరోనా వ్యాక్సిన్ ప్రతి ఒక్కరూ వేయించుకోవాలని, లేనిపోని అపోహలు పడవద్దని తెలియజేశారు.
కోవిడ్ కరోనా అది ఎలాగే ఎంత భయాందోళనకు గురయ్యామో అందరూ మానసికంగాను శారీరకంగాను కొంతమంది చాలా ఆందోళన చెంది చాలా విపత్కరమైనటువంటి పరిస్థితి, that pandemic disease. సరే, దానికి ఇప్పుడు ఎంతోమంది వ్యయ ప్రయాసాలకు వచ్చిన తర్వాత మనకు ఒక వ్యాక్సిన్ కనుగొనబడింది. ఈ వ్యాక్సిన్ ఇప్పుడు మొట్టమొదటిగా మనకి ఫ్రంట్ లైన్ ఆఫీసర్ వర్కర్స్కి క్రైటీరియాగా తీసుకొని వేయటం జరుగుతుంది. అయితే దీని మీద కూడా చాలామంది కొంచెం భయాందోళనగా ఉన్నారు, కొంచెం ఇదిగా ఉన్నారు. ఏంటంటే ఏమో కొత్తది కదా, ఏమన్నా అవుతుందేమో, పడదేమో, లేదంటే నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, లేదంటే ఇంకేమైనా అవుతుందేమో అనేసి అలా కొంచెం అపోహపడుతున్నారు. కానీ అలాంటిది ఏమీ ఉండదు. ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ కానీ పై స్థాయి అధికారులు కానీ వీళ్ళందరి సూచనల మేరకు ఇలాంటిది ఏమీ ఉండదు. నథింగ్ బట్ కొత్త వ్యాక్సిన్ కాబట్టి మామూలుగా ఒక టీకా కొత్తగా వేయించుకుంటే ఎక్కడైనా కొంతమందికి లైట్గా సిమ్టమ్స్, మేబీ లైట్ ఫీవర్ ఇలాంటి అది కామనే, అంతకుమించి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. కాబట్టి దీన్ని గుర్తించి మనకి ముందు జాగ్రత్తగా ఈ వచ్చినటువంటి అవకాశాన్ని చక్కగా వినియోగించుకొని అందరూ ముందుకొచ్చి వ్యాక్సిన్ని నిర్భయంగా వేయించుకోవాలని కోరుకుంటున్నాం. అది మనకి మన ఆరోగ్యానికి మంచిది. Thank you.